In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
దేవుని సృష్టిలో అందరూ సమానమే. మనుషులందరూ ఆయన చేతి పనియే. అయితే కొందరు నాశనమునకు పోతున్నారు, కొందరు మాత్రమే జీవమార్గమును కనుగొంటున్నారు. నాశనమవుతున్నటువంటి మనుషులందరినీ దేవుడే సృష్టించినప్పుడు వారందరూ నాశనము కొరకే సృష్టింపబడ్డారా? పరిశుద్ధ గ్రంథంలోని ఒకానొక సందర్భంలో వ్రాయబడినటువంటి మాటలు కొందరికి ఈ సందేహాన్ని ఇస్తున్నాయి. మనుషులలో ఎందరైతే నాశనమవుతున్నారో వారందరూ నాశనమగుటకే దేవుని చేత సృష్టింపబడ్డారా? ఈరోజు ఈ ప్రశ్నకు సమాధానముగా దేవుని వాక్యమును మనం అందరం నేర్చుకుందాం. ఉత్తరము అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేయుచున్నాను. మనుషులందరూ దేవుని చేత సృష్టింపబడ్డారు. ఎందరో నాశనమునకు వెళ్ళిపోతున్నారు. కొందరు మాత్రమే పరలోకమును, నిత్యత్వమును, ప్రభువైన యేసుక్రీస్తులో ఉన్న రక్షణ మార్గమును కనుగొంటున్నారు. ఎవరైతే బ్రతికింపబడుతున్నారో, ఎవరైతే నిత్యత్వమునకు దేవుని చేత అంగీకరింపబడుతున్నారో, జీవగ్రంథమందు పేర్లు వ్రాయబడిన వారుగా ఎందరైతే కనిపిస్తున్నారో వారి యొక్క బ్రతుకులు ధన్యములవుతున్నాయి. అయితే చాలామంది నాశనకరమైన మార్గంలోనే వెళ్ళిపోతున్నారు. నాశనమవుతున్నటువంటి మనుషులందరినీ దేవుడే సృష్టించాడు. అయితే వారందరూ నాశనమగుటకే సృష్టింపబడ్డారా? ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుని జ్ఞానమును బట్టి మనం ఆలోచన చేద్దాం.
సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మనం చూడగలిగితే అక్కడ వ్రాయబడినటువంటి మాట చాలామందికి సందేహాన్ని ఇస్తున్నది. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు మీరు చూడండి. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. ఇక్కడ వ్రాయబడినటువంటి మాటలను చక్కగా మీరు ఆలోచన చేయగలిగితే దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను అని వ్రాయబడింది. దేవుని సృష్టిలో వస్తువులు వేరు, మనుషులు వేరు. ఈ విషయాన్ని ప్రాథమికంగా మనం తెలుసుకోవాలి. దేవుని సృష్టిలో వస్తువులు వేరు, మనుషులు వేరు. వస్తువులు అనగా ఏమిటి? దేవుని యొక్క దూతలే, దేవుని సేవకులే. దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను అనగా దేవునికంటూ ఒక ప్రణాళిక ఉంది. దేవుని సంకల్పము ముందుగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి మనకు తెలియచేయబడింది. దేవుని మాటలలో దేవుని ఆలోచన మనకు అర్థమవుతుంది. పూర్వము ఏమి జరిగినదో, వర్తమానములో ఏమి జరుగుచున్నదో, భవిష్యత్తులో ఏమి జరగబోచున్నదో ప్రతిదానిని కూడా దేవుడు చాలా క్షుణ్ణంగా, స్పష్టంగా మనకెంతవరకైతే తెలియాలో వాటన్నిటినీ కూడా వ్రాయించి ఉంచాడు. ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు దేవుని యొక్క సంకల్పమంతయు లిఖితపూర్వకముగా మన కొరకు పొందుపరచబడినది. అందులో భూతకాలానికి సంబంధించిన సంగతులు ఉన్నాయి, వర్తమానంలో మనం ఎలా బ్రతకాలో మనకు నేర్పించే సంగతులు ఉన్నాయి, భవిష్యత్తులో ఏమి జరగబోతుందో తెలియజేసే సంగతులు కూడా ఉన్నాయి. దేవుని సంకల్పానుసారముగా దేవుని ప్రణాళిక అంతటినీ నెరవేర్చటానికి దేవుడు దేవదూతలను సిద్ధం చేశాడు. ఈ దేవదూతలు మానవ జీవితానికి సహకరిస్తాయి, అలాగే మానవ జీవితాన్ని అతలాకుతలం కూడా చేస్తాయి. ఉదాహరణకి మీరు ఆలోచన చేయండి, ప్రకృతి, మన చుట్టూ విస్తరించి ఉన్నటువంటి ప్రకృతి. ఈ ప్రకృతి వలన మనకు లాభాలు ఉన్నాయి. ఈ ప్రకృతి ఒకవేళ మన మీద తిరగబడితే మనకు నష్టాలు ఉన్నాయి. ఏ ప్రకృతినైతే ఆస్వాదించటానికి మనిషి ఆలోచన చేస్తాడో అదే ప్రకృతి వలన మనిషి నాశనం అవుతాడు. ప్రకృతిలో కాసేపు సరదాగా హాయిగా గడపాలని అనుకునే మనిషి ఆ ప్రకృతి కన్నెర చేసినప్పుడు ఆ ప్రకృతి యొక్క కోపానికి బలైపోతూ ఉంటాడు. దేవుడు ఈ ప్రకృతిని ఎలా తయారు చేశాడు? దేవుడు ఈ ప్రకృతిని మనుషుల మధ్య ఎలా ఉంచాడు అని మనం ఆలోచన చేయగానే మనకు సహకరించేదిగా, అలాగే మన మీద తిరగబడేదిగా. ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథంలో వ్రాయబడినటువంటి ఒకానొక సందర్భంలో ఆ మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వాక్యం నుండి చూడండి. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వాక్యం నుండి, ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద మెరుపును మేఘములును సంచారము చేయును. ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తును అవి నెరవేర్చును. శిక్ష కొరకే గాని, తన భూలోకము కొరకే గాని, కృపచేయుటకే గాని ఆయన ఆజ్ఞాపించిన దానిని అవి నెరవేర్చును. దేవుని యొక్క సృష్టిలో, దేవుడు కలిగించిన ప్రకృతిలో మెరుపులు మేఘాలు ఇక్కడ ఉదాహరణకు తీసుకోవడం జరిగింది. వీటిని గూర్చి అక్కడ ప్రస్తావిస్తూ ఏమని వ్రాయబడిందో చూడండి. ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైనటువంటి ఈ భూగోళం మీద దేవుడు కలిగించినటువంటి సమస్త సృష్టిలో ఈ ప్రకృతి అంతా కూడా దేవదూతల ప్రతిస్వరూపాలుగా ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా ఎలా ఉన్నది? శిక్ష కొరకు ఆ ప్రకృతి ఉపయోగపడుతుంది. దేవుడు ఈ భూలోకములో వేటిని వేటిని ఎలాగూ జరిగించాలో సంకల్పించాడు గనక ఆ సంకల్పమంతటిని నెరవేర్చుటకు ఆ ప్రకృతి ఉపయోగపడుతుంది. కృప చేయుటకు ఆ ప్రకృతి ఉపయోగపడుతుంది. అంటే మనిషిని దీవించటానికైనా మనిషిని శిక్షించటానికైనా దేవుడు ప్రకృతిని వినియోగిస్తాడు. ఎందుకంటే ప్రకృతి ఒడిలో మనిషి ఉన్నాడు. ప్రకృతిలో, ప్రకృతి మధ్య మనిషి జీవనమును కొనసాగిస్తున్నాడు. దేవుని యొక్క సృష్టి మనలను దండించడానికైనా మనలను దీవించడానికైనా ఉపయోగపడుతుంది. మన ప్రవర్తనను బట్టి దేవుడు మనలను దీవిస్తాడు, దేవుడు మనలను దండిస్తాడు. అయితే మన ప్రవర్తన దేవుని వాక్యానుసారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని మాటలను అనుసరించినదిగా మన ప్రవర్తన ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు సామెతల గ్రంథంలో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం చక్కగా ఆలోచన చేయగలిగితే పదహారవ అధ్యాయము నాలుగో వాక్యంలో మొదట మనం చదువుకున్నటువంటి ఆ వాక్య భాగమును చక్కగా మనం ఆలోచన చేయగలిగితే, దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా దేవదూతల ప్రతి స్వరూపాలుగా ఉన్నటువంటి ప్రతి వస్తువు, ప్రతి శక్తి అన్నీ కూడా దాని దాని పని నిమిత్తము. అంటే అది మనుషులకు కృపను చూపించేదిగా ఉండాలా, మనుషులను దండించేదిగా ఉండాలా దేవుడు నిర్ణయిస్తాడు. దాని దాని పని నిమిత్తము దేవుడు ప్రతి వస్తువును సృష్టిలో కలుగజేశాడు. ఇక్కడ వరకు మీకు అర్థమైతే ఆ తర్వాత వ్రాయబడిన మాటలేమిటి? నాశన దినము కొరకు ఆయన భక్తిహీనులను కలుగజేశాను. ఈ మాటను అర్థం చేసుకోవటానికి కాస్త మనసు పెట్టాలి. పై పైన ఆలోచిస్తే, పై పైన చదువుకుంటూ వెళ్ళిపోతే ఈ మాటలు అర్థం కావు. దేవుని యొక్క మనసును అర్థం చేసుకోవాలి. లోతులకు వెళ్ళి పరిశోధించాలి. వస్తువులు వేరు, మనుషులు వేరు. దేవుడు సమస్త సృష్టిలో దేవదూతలను దేవుని కుమారులను కూడా, అనగా మనుషులను కూడా సమానంగా చూడటం లేదు. దేవదూతలు అంటే దేవదూతలే, సేవకులే. సేవకులైన ఆత్మలు వేరు, కుమారుని ఆత్మలు వేరు.
కుమారులుగా ఉన్నటువంటి ఆత్మలు వేరు. మనమందరం కుమారులుగా ఉన్న ఆత్మలము, అంతే తప్ప సేవకులమైన ఆత్మలము కాము. మనమందరం దేవదూతల వంటి వారము కాము. దేవదూతల కంటే మిన్నగా దేవుడు మనలను సృష్టించాడు. దేవుడు మనలను కన్నాడు. మనకు తండ్రి ఆయన, మనకు ఆయన తండ్రి. ప్రియులారా, ఈ విషయాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తున్నాయి. దేవదూతలు దేవునికి సేవకులైన ఆత్మలు, మనుషులు దేవునికి కుమారులైన ఆత్మలు. ఆ కుమారులుగా ఉండే ఆ స్థాయిని మనుషులు నిలబెట్టుకోవాలంటే ఆయన మాటల ప్రకారం మనుషులు బ్రతకాలి. దేవదూతల ఆత్మలైన మనుషుల ఆత్మలైన దేవుని మాటల ప్రకారము ప్రవర్తించకపోతే ఎవరైనా సరే శిక్షలోనికి వెళ్లాల్సిందే. మనుషులు పాపము చేసిన తర్వాత దేవుడు మనుషులకు ఒక అవకాశం ఇచ్చాడు. ఏమిటా అవకాశం? తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నామములో పశ్చాత్తాపపడిన ప్రతి ఒక్కరూ రక్షణ పొందటానికి దేవుడు ఆ అవకాశమును ఏర్పరిచాడు. ఆ రక్షణను తృణీకరిస్తే మనుష్య ఆత్మలు పాపాత్ములుగా ఉండి నరకానికి వెళ్ళిపోతారు. ఆ రక్షణను స్వీకరించి దేవుని కొరకు బ్రతికితే మనుషుల ఆత్మలు నీతిమంతుల ఆత్మలుగా పరలోకానికి చేరిపోతారు. ఈ విషయాన్ని చక్కగా మనం గమనించాలి. అయితే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం నాలుగో వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? వస్తువులు వేరు, మనుషులు వేరు. దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. మనుషులనైతే దేవుడు తన కుమారులుగా ఈ భూమి మీదకి పంపించాడు. మనుషులు నాశనమవుతున్నప్పుడు నాశన దినమునకే సృష్టింపబడ్డారా అన్నట్టుగా వారు నాశనకరమైన బ్రతుకులలోనే ఉండిపోతున్నారు. దేవుడు మనుషులందరినీ భూమి మీద దేవుని కుమారులుగానే పంపించాడు. దేవుని కొరకు బ్రతకమనే పంపించాడు. అందరికీ సమానముగా రక్షణను అనుగ్రహిస్తున్నాడు. ఎటువంటి తారతమ్యము లేదు, దేవునికి పక్షపాతమే లేదు. ఈ లోకమందు దేవుడు అనుగ్రహించినటువంటి బ్రతుకు కాలములో ఎవరైతే దేవుని సంకల్పమును తెలుసుకున్న వారై నేను పాపాత్ముడిగా చనిపోకూడదు, నేను నీతిమంతునిగానే మరణించాలనేటువంటి ఉద్దేశంతో బ్రతుకు కాలమంతా నీతిని వహించుకుని ఎవరైతే వెళుతున్నారో, ఎవరైతే దేవుని కొరకు బ్రతుకుతున్నారో అట్టి వారందరూ కూడా నిత్యత్వమును చూస్తారు. ఎవరైతే సహనము లేక, ఎవరైతే నిరీక్షణ లేక, ఎవరైతే విశ్వాసము లేక, ఎవరైతే దేవుని వాక్యమును పాటించక తమ బ్రతుకుల యందు దేవుణ్ణి పట్టించుకోకుండా ముందుకు వెళుతున్నారో అటువంటి వారందరూ కూడా నాశనకరమైనటువంటి గుంటలో పడిపోతారు. అంటే పాతాళలోకమందలి అగ్నిలో వారు పడద్రోయబడతారు. ప్రియులారా, వ్రాయబడిన మాటను చక్కగా మనం ఆలోచన చేయగలిగితే నాశన దినము కొరకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను అంటే దేవుడు భూమి మీదకి పంపించిన మనుషులలో అందరూ పరలోకానికి వస్తారని ఆశ లేదు. అందరూ రావాలని ఆయన కోరుకుంటున్నా అందరూ రారని ఆయనకు తెలుసు.
అందుకే ఆయన పాతాళలోకమందలి అగ్నిగుండమును ఎవరైతే భక్తిహీనులుగా ఉంటారో వారి కొరకు కూడా సిద్ధం చేశాడు. ముందుగానే ఆయన నిర్ణయించాడు. కానీ స్వాతంత్ర్యము కలిగిన వారుగా మనుషులను దేవుడు భూమి మీదకి పంపించాడు. నాశనమును కోరుకోవటానికి మనిషికి స్వాతంత్ర్యం ఉంది, నీతిని పొందటానికి మనిషికి స్వాతంత్ర్యం ఉంది. దేనిని పొందాలో, దేనిని కోరుకోవాలో, దేనిని ఎన్నుకోవాలో మనిషి చేతుల్లో ఉంది. అంతే తప్ప దేవుడు ఏ మనిషిని కూడా బలవంతముగా నాశనమవ్వమని చెప్పటం లేదు, బలవంతముగా పరలోకానికి తీసుకుని వెళ్ళటం లేదు. ప్రతి ఒక్కరికి కూడా దేవుడు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను ఇచ్చాడు. దేనికా స్వేచ్ఛ, దేనికా స్వాతంత్ర్యం అనగానే నీవు నీతిని కోరుకుంటావా, నీవు దుర్నీతిని ప్రేమిస్తావా? దేవుడు ఈ విషయంలోని ప్రతి మనిషిని కూడా స్వేచ్ఛాజీవిగా విడిచిపెట్టాడు. ఎవరైతే తమ స్వేచ్ఛను తమ రక్షణ కొరకు వినియోగించుకుంటారో వారు ధన్యులవుతున్నారు. ఎవరైతే తమ స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకుంటున్నారో వారు పాతాళమునకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఈ విషయం మనకు అర్థం కావాలంటే కొన్ని ఉదాహరణలు మనం చూడాలి. లోకమందు మన చుట్టూ జరుగుతున్నటువంటి కొన్ని ఉదాహరణలను మనం మనస్సును పెట్టాలి. అప్పుడే మనకు ఈ విషయం అర్థమవుతుంది. నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగు చేయడం ఏంటి? మనుషులను దేవుడు పుట్టుకతోనే భక్తిహీనులుగా ఏమైనా కలుగు చేస్తున్నాడా? ఎంత మారదామన్నా మారనివ్వకుండా దేవుడు ఎవరినైనా భక్తిహీనులుగా బలవంతంగా ఉంచుతున్నాడా అంటే లేనే లేదు. మనుషులలో ఎవరైనా సరే ఆయనకు సమానమే. అయితే ఎవరు దేవుని మాటలను అనుసరిస్తారో వారిని దేవుడు పరలోకానికి ఆహ్వానిస్తున్నాడు. ఎవరో దేవుని మాటలను ద్వేషిస్తున్నారో వారు పాతాళమునకు వెళ్ళిపోతున్నారు. మన చుట్టూ దైనందిన జీవితంలో మనం చూస్తున్నటువంటి కొన్ని ఉదాహరణలు ఇప్పుడు మనం మనస్సును పెడదాం. పాఠశాలలో విద్యార్థులు అందరూ కూడా ప్రవేశం పొందుతారు. ప్రవేశం పొందే నాడు ఏ ఒక్కరూ కూడా నేను ఈ పాఠశాలలో ఫెయిల్ అయిపోవటానికే, చెడిపోవటానికే ఈరోజు అడ్మిషన్ తీసుకుంటున్నాను, నేను ప్రవేశం పొందుతున్నాను అని ఎవరైనా అంటారా? ప్రవేశ సమయంలో ఆ ప్రిన్సిపాల్ దగ్గర కావచ్చు, లేకపోతే ఆఫీస్ అడ్మినిస్ట్రేటర్ దగ్గర కావచ్చు, వారు ప్రవేశం తీసుకుంటున్నప్పుడు ఏదైనా ఒక కళాశాలలో, ఏదైనా ఒక పాఠశాలలో, ఏదైనా ఒక విశ్వవిద్యాలయంలో ఒక విద్యార్థి ప్రవేశం తీసుకుంటున్నప్పుడు, అడ్మిషన్ అవుతున్నప్పుడు వారు ఏమనుకుంటారు? వారికి గంపెడు ఆశలు ఉంటాయి. వారికి, వారి తల్లిదండ్రులకు, లేక గార్డియన్గా ఎవరైనా వస్తే వారికి గంపెడు ఆశలు ఉంటాయి. ఏమని? ఆ ఆశలు ఎలా ఉంటాయి? ఈ పాఠశాలలో, లేక ఈ కళాశాలలో, లేక ఈ విశ్వవిద్యాలయంలో నేను మొదటి స్థానంలో నిలబడాలి, నేను బాగా చదువుకోవాలి, మొదటి స్థానంలో నిలబడాలి, అందరి చేత సభాష అనిపించుకోవాలి అని ఆ పాఠశాలలో మొదటి రోజు అడుగు పెడతారు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, నాలుగేళ్ళు అయితే నాలుగో సంవత్సరం, ఐదేళ్ళు అయితే ఐదో సంవత్సరం, చివరికి వెళ్ళేసరికి వారి పరిస్థితి, కొందరి పరిస్థితి, అడ్మిషన్ తీసుకున్న వారు అందరిలో కొందరి పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా దుర్మార్గపు ప్రవర్తన. సిగరెట్లకు అలవాటు పడిపోతారు, మద్యపానానికి అలవాటు పడిపోతారు, సినిమాలు ఎక్కువగా చూడటానికి అలవాటు పడిపోతారు, ఇక నిరంతరం సెల్ ఫోన్తో ఉండడానికి అలవాటు పడిపోతారు, అమ్మాయిలు వెంట పడడానికి అలవాటు పడిపోతారు. దుర్మార్గపు ప్రవర్తన. ఇక చదువు మీద వారికి ఎటువంటి దృష్టి ఉండదు. ఇక వారు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు, నేను చెడిపోయాను, ఈ కళాశాలలోనికి వచ్చాను చెడిపోయాను, ఈ పాఠశాలలోనికి వచ్చాను చెడిపోయాను, ఈ విశ్వవిద్యాలయంలో అడుగుపెట్టాను చెడిపోయాను అని వారు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు చివరికి. అయితే వారు ప్రవేశం పొందే రోజున ఇలా నాశనం అవుదామని వారు ప్రవేశం తీసుకున్నారా? లేనే లేదు. ఈ మధ్యకాలంలో వారు ఎప్పుడైతే ప్రవేశం తీసుకున్నారో అప్పటి నుండి మరలా వారు ఎప్పుడైతే ఆ పాఠశాలను, కళాశాలను, విశ్వవిద్యాలయాన్నో వారు విడిచిపెట్టి వచ్చేస్తున్నారో అప్పటి వరకు వారి యొక్క ప్రవర్తన మీద ఈ విషయం ఆధారపడి ఉంటుంది. వారు మొదటి స్థానంలో ఉన్నారా లేకపోతే వారు చెడిపోయిన వారుగా ఉన్నారన్న విషయం వారి యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. భూమి మీదకి దేవుడు ప్రతి మనిషిని కూడా ఈ విధంగానే పంపించాడు. ప్రవేశం తీసుకునేటప్పుడు అందరూ కూడా పవిత్రులుగా, నిర్మలులుగా, నేను దేవుని సంకల్పాన్ని పూర్తి చేసి దేవుడిచ్చే ఆ గొప్ప బహుమతిని పొందాలని లోకంలోనికి అడుగు పెడుతున్నారు. కానీ మధ్యకాలంలో, మానవ ఆయుష్కాలంలో, ఈ బ్రతుకు కాలంలో దేవుని సంకల్పమును పట్టించుకోకుండా, దేవుని గ్రంథమునకు విలువనివ్వకుండా, దేవుని బోధను పెడచెవిన పెడుతూ దేవుని కొరకు బ్రతకకుండా నాశనమైపోతున్నారు. దేవుడు మనుషులందరికీ ఈ భూమి మీద జీవితంలో ప్రవేశాన్ని ఇస్తున్నప్పుడు, అడ్మిషన్ ఇస్తున్నప్పుడు అందరూ బాగుండాలని దేవుడు కోరుకున్నాడు. ఆ ప్రిన్సిపల్ కావచ్చు, లేకపోతే ఆఫీసులో ఎవరైనా కావచ్చు, అడ్మిషన్ ఇస్తున్నప్పుడు అందరూ కూడా ఏమని చెబుతారు? All the best, all the best, నీకంత మంచి జరగాలి అని ఆ ప్రవేశాన్ని ఇస్తున్నప్పుడు ఆ విద్యార్థికో విద్యార్థినికో చెబుతారు. వారు అలా ఆశిస్తారు. అంతే తప్ప నీవు చెడిపోవడానికేరా ఈ కళాశాలలోనికి వచ్చావు అని ఎవరినైనా అంటారా? అస్సలు అనరు. ఈ కళాశాల మంచిది, ఎంతోమందిని మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దింది, నీవు కూడా మంచి విద్యార్థిగానే ముందుకు వెళ్ళాలి, ఈ కళాశాల నుండి బయటకు అడుగు పెడుతున్నప్పుడు నీవు గొప్పవాడవై వెళ్ళాలి అని అందరిని గూర్చి కోరుకుంటారు. కానీ అందరూ అలాగైతే ఉండరు. కొందరు మాత్రమే మంచివారుగా ప్రవేశం పొందినప్పటి నుంచి చివరి వరకు ఏకాగ్రతతో లక్ష్యాన్ని ఛేదించటానికి ఆలోచన చేస్తారు. మిగిలిన వారందరూ పాడైపోతారు. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయగలిగితే మనుషులలో చాలామంది నాశనమైపోతున్నారు. నాశన దినమునకే వారు నిర్ణయింపబడినట్టుగా నాశనకరమైన మార్గంలో వెళ్ళిపోతున్నారు. దీనికి కారణం ఏంటో మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకా చాలా ఉదాహరణలు మనం చూడవచ్చు.
చాలామంది వ్యాపారం ప్రారంభిస్తారు. కొందరు మాత్రమే లాభాలతో వారి వ్యాపారాన్ని ముందు కొనసాగించుకుంటారు. మిగిలిన వారందరూ నష్టపోతుంటారు. నష్టపోవటానికి వ్యాపారం ప్రారంభించాలా? నష్టాలు మూట కట్టుకోవటానికి వ్యాపారం ప్రారంభించాలా? వ్యాపారం ప్రారంభించే రోజున నష్టపోతారని వీరు అనుకుంటారా? నష్టపోవాలని ఆశించి వీరు వ్యాపారం ప్రారంభిస్తారా? లేనే లేదు. అందరూ కూడా లాభాల బాటలో నడవాలని మొదట వ్యాపారం ప్రారంభిస్తారు, పెట్టుబడి పెడతారు. కానీ అందరికీ అది సాధ్యపడదు. వీరు జరిగించిన వ్యాపారాన్ని బట్టి, ఆ తీరును బట్టి, ఆ విధానాన్ని బట్టి వీరికి లాభం రావాలో నష్టపోవాలో ఆధారపడి ఉంటుంది. నామినేషన్ వేసే రోజున, అంటే ఎన్నికలలో పోటీ చేస్తారు కదా, నామినేషన్ వేసే రోజున ఓడిపోవటానికే నామినేషన్ వేస్తున్నానని ఎవరైనా అంటారా? అందరూ కూడా గెలుపు మీద ఆశతోనే నామినేషన్ వేస్తారు. నేనే గెలవాలి, ప్రజలందరూ నన్నే ఎన్నుకోవాలి అని నామినేషన్ వేస్తారు. కానీ గెలిచేవారు ఎంతమంది చెప్పండి? ఒకడు. గెలిచేవాడు ఒక్కడు, ఒక నియోజకవర్గానికి గెలిచేవాడు ఒక్కడే. మరి నామినేషన్ ఎంతమంది వేశారు? ఒక్కొక్కసారి వందల మంది నామినేషన్ వేస్తూ ఉంటారు. మరి నామినేషన్ వేసేటప్పుడు ఓడిపోవడానికే నామినేషన్ వేస్తున్నానని ఎవరూ అనుకోరండి. అలాగైతే ఇంటిలోనే కూర్చోవచ్చు కదా. అంత ప్రచారం ఎందుకు? అంత ఖర్చు ఎందుకు? అంత ప్రయాస ఎందుకు? గెలుపు మీద ఆశ. దేవుడు మనుషులందరినీ భూమి మీదకి మీరు మరలా తిరిగి రండి, నరులారా తిరిగి రండి, నిత్యత్వానికి తిరిగి రండి, దేవుని పనిని పూర్తి చేసి తిరిగి రండి, దేవుని కొరకు బ్రతికి తిరిగి రండి, ప్రభు అయిన యేసుక్రీస్తులో రక్షణ నొంది తిరిగి రండి అని పంపిస్తున్నాడు. కానీ ఎందరైతే దేవుని మాటలను స్వీకరిస్తున్నారో వారు మాత్రమే మరలా ఆయన సంకల్పమునకు విలువనిచ్చిన వారై బ్రతుకుతున్నారు. మిగిలిన వారందరూ కూడా నాశనం అయిపోతున్నారు. నాశనం అవ్వాలని కోరుకుంటూ మాత్రం దేవుడు ఏ ఒక్కరిని కూడా ఈ భూమి మీదకి పంపించలేదన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తెరగాలి. పేతురు గారు రాసినటువంటి తన రెండో పత్రికలో ఈ విషయాన్ని ఆయన స్పష్టం చేస్తున్నారు. దేవుని మనసులోని సంగతి, దేవుని మనసును గ్రహించండి. పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చూడండి. ఈ విషయం మీకు అర్థమవుతుంది. దేవుడు ప్రతి మనిషిని కూడా నీతిమంతుడుగానే ఆయన సన్నిధికి రావాలని ఆయన కోరుకుంటున్నాడో లేదో మీకు అర్థమవుతుంది. పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వాక్యం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అసలు ఈ పాటికి ప్రభువు రాకడ జరిగిపోవాలి. కానీ ఎందుకు జరగలేదు? ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ప్రభువు ఇంకా ఎందుకు రాలేదు? ప్రభువు రాకడ ఇంకా ఎందుకు జరగలేదు? చాలామంది ప్రభువు రాకడను గూర్చి తప్పుడు అభిప్రాయాలతో ఉన్నారు. ఆయన రాకడ ఇక జరగదని చాలామంది అనుకుంటున్నారు. కానీ ముందుగానే ఈ విషయాలు పొందుపరచబడ్డాయి చూడండి. మనుషులందరికీ ఈ జ్ఞానం ముందుగానే తెలియచేయబడింది చూడండి.
ప్రభువు రాకడ ఎందుకు ఆలస్యమగుచున్నది అంటే మీ రక్షణ నిమిత్తము. మీరు నాశనమైపోకూడదని, ప్రభువు రక్షణలో మీరు ఉండాలని, మీరు బ్రతికింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవడునూ నశించాలని దేవుడైతే ఆశించటం లేదు. అందరూ రక్షింపబడాలనే కోరిక ఆయనకుంది. ఎంత గొప్పవాడాయన, ఆయన మనసు ఎంత మంచిది. అందరూ రక్షింపబడవలనని ఆయన ఇచ్చయించుచున్నాడు. మరి అందరినీ రక్షించేయచ్చు కదా, పాపాత్ములైనా పరలోకానికి తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా అంటే ధర్మం ఒప్పుకోదు. ఆయన మాట, ఆయన నీతి, ఆయన సత్యం ఒప్పుకోదు. ముందుగా ఆయన తెలియజేశాడు. ఎందరైతే ఇదిగో ప్రభు రక్షణలో ఉంటారో వారే రక్షింపబడతారని దేవుడు ముందుగా తెలియజేశాడు. ఇక్కడ మనసు మార్చుకోవాల్సింది మనమే, దేవుడు కాదు. దేవుడు నిన్న నేడు ఏకరీతిగానే ఉన్నాడు. మారాల్సింది మనమే, మనుష్యులే. కొందరు అనుకుంటున్నారు ప్రభువు రాకడ ఇంకా ఆలస్యం అవుతుంది, ఇంకా ఆలస్యం అవుతుంది, ఇంకా ఆలస్యం అవుతుందని. దేవుడు ఇంకా ప్రభువును ఎందుకు పంపించటం లేదు అంటే ఆయన మనసులో ఉన్న ఆలోచన ఏంటి, ఆయన కోరిక ఏంటి? అందరూ రక్షింపబడాలనే ఆలోచన ఆయనకుంది. ఏ ఒక్కరూ నశించిపోకూడదని ఆయన కోరుకుంటున్నాడు. అందువలననే ప్రభువు రాకడ ఆలస్యం అవుతుంది. ప్రియులారా, మన జీవిత కాలంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశమును మనం అందిపుచ్చుకొని దేవుని కొరకు బ్రతకవలసిన వారముగా ఉన్నాం. కానీ మనుషులకు ఎలాంటి సందేహాలు వస్తున్నాయి చూడండి. నాశన దినము కొరకు దేవుడు పాపాత్ములను భూమి మీద పుట్టించాడా? నాశన దినము కొరకే ఈ దుర్మార్గులందరినీ దేవుడు పుట్టిస్తే దేవుడే తప్పు చేశాడా అని వారు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. దేవుని మీద నిందలు వేయటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే దేవుడు మనుషులందరినీ భూమి మీద సమానంగానే చూస్తున్నాడు. అందరినీ పరలోకానికి రమ్మని పంపించాడు. నాశనం అయిపోతున్నారా? అయితే అది వారి యొక్క స్వయంకృత అపరాధము. పరలోకానికి వెళ్ళగలుగుతున్నారా? అయితే వారు మంచి నిర్ణయం తీసుకున్నారు, ప్రభు యొక్క సహాయమును పొందారు, దేవుని కొరకు బ్రతుకుతున్నారు. ఎటువంటి కోవకు చెందిన వారుగా ఉండాలో, ఎటువంటి జాబితాలో ఉండాలో మీరే నిర్ణయం తీసుకోవాలి. ప్రభు యొక్క ఆలోచనలో ఉండి దేవుడు నన్ను పరలోకానికి రమ్మని భూమి మీదకు పంపించాడు గనక ఆయన పిలుపునందుకని నేను నిత్యత్వంలో ప్రవేశించేవాడనుగానే ఉండాలనేటువంటి గొప్ప నిర్ణయంతో దేవుని కొరకు బ్రతుకుతారని ఈ పాఠ్యాంశమును మీ ముందుంచాను. మంచి నిర్ణయాలు తీసుకోండి. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మా కన్న తండ్రి అయిన దేవ, మీరు దయచేసిన ఈ అద్భుతమైన సమాధానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. దేవా, ఈ మాటలు విన్నవారందరిలో ఫలము తీసుకుని రాగలగటానికి మీ కృపను దయచేయండి.
మిమ్మల్ని సందేహించేవారుగా ఉండకుండా, మీ మీద నిందలు వేసేవారుగా ఉండకుండా వారి బ్రతుకులను మార్చుకొని సమయము చాలా తక్కువగా ఉన్నదని వారు గ్రహించి ప్రభువు రాకడ జరిగేలోపు వారి బ్రతుకులు తండ్రి నీతియుక్తముగా మీకు సమర్పింపబడగలుగు నిమిత్తము మంచి నిర్ణయాలతో ప్రభు రక్షణను ప్రేమించిన వారుగా, అపేక్షించిన వారుగా, ఆ రక్షణలో ప్రవేశించి నడుచుకుంటున్న వారుగా ఉండగలుగుటకు ప్రతి ఒక్కరికి తండ్రి మీ కృప, మీ దీవెన దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ ఈ మీ మాటలు మా అందరికీ దయచేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.